అవ్వ అంత మంచిగా ఉన్నారా? మల్లవ్వ సోనవ్వ నేను అందరం మంచిగా ఉన్నాం. మీరంతా మంచిగా ఉన్నారా? ఇగో గడ్డి కలిసినాము, ఆ పుంటి కూర, ఉల్లికూర, మెంతం కూర, కొయ్య కూర ఇవన్నీ పెట్టినాము అవ్వ. అన్నకెళ్ళి అంతా గడ్డి అంతా వీకేసినాం. ఇక మా మల్లక్క రూమ్లో ఏం పెట్టిందో ఏం కథనో చూసుకోవాలి.
ఆకలా అంటే ఆకలి అవుతుంది అవ్వ.
ఆకలి అవుతుంది, ఎలుకలు వారినట్లు అవుతుంది, పాములు వా
నా పాములు ఎలుకలు పాములు వారినట్లు అవుతుంది, కడుపంతా గోకుతున్నది.
కడుపు అంతా ఎండు గోకుతున్నది, ఇట్లా కడుపు ఎండిపోతున్నది. దొక్కతో దొక్క ఎండుకపోయింది అవ్వ. మీరు గిట్లనే చేస్తారా అవ్వ? ఒకటవుతుందో ఇప్పుడు రెండు అవుతుందో రూమ్లో కాడ అన్నాడు.
ఇగో మా రూమ్లో ఏమున్నది మేము చూసుకొని ఇప్పుడు ఏమన్నా దొరికితే ఏమన్నా వేసుకొని తింటాం. ఆకలి అంటే ఆకలి అవుతుంది.
తింటామవ్వ, ఆకలి బాగా అవుతుంది.
మళ్ళీ అవ్వ తిట్టని కొట్టని రెండు దెబ్బలు పడతాం, రెండు తిట్లు పడతాం.
ఇట్లయినా వాడతాం, అట్లయినా వాడతాం. ఏమన్నా అనుకోను మల్లక్క మల్లక్క ఏమన్నాననే సోని ఆడ ఏడ దొరుకుతుంది అది ఏం దొరుకుతుంది తీసుకురా రూమ్లోకి పో.
నా లెంకు అన్నాడు
నడలేంకు లేకుంటున్నా మావాలా నేను భయమా? అడ్డమేసింది,
తాళం వేయలేదు.
తాళం వేయలేదు, అడ్డమేసింది చూడు. గోధుమ పిండి దొరికిందే. ఏం చేసుకుందామా గోధుమ పిండితో?
అట్లు పోసుకుందాం.
అట్లా వస్తుందమ్మా, అట్లా పండుగ ఈడేద్దాం, మళ్ళీ తీస్తాడు సరేనా? నడలే సార్, నేను కీలేసేస్తా.
ఇగో ఎన్నాడు తెచ్చుకున్నారేమో మళ్ళీ దొంగ మొక్కంది అట్లు పోసుకున్నది ఒకనాడు. ఇగో మళ్ళీ ఇప్పుడు మాకు దొరికింది, మేము కూడా అట్లు పోసుకుంటాం.
అత్తున్నా అత్తున్నా అత్తున్నా. అయ్యి అవ్వలకు మనసు కానీ గట్ల వరబెట్టుకున్నాం కాడ ఎట్లా ఏం కథ? అయ్యి అవ్వలకు మనసు కత్తనే మనసు కత్తది మనకుగా. దొంగ మల్లక్క ఆగు పిండి వరబెట్టుకున్నది.
దొరికిందనుకో మన ఈ విమానం మొత్తం మోపుతుంది.
మాపుతుంది మాపుతుంది.
మంచిగా మంట పెట్టుకున్నది, కాగుతున్నది.
మంట పెట్టుకొని కాకూడదు.
అది అరకెళ్ళి తెచ్చిన పిండి
రూమ్లో దొరికింది.
దొరికింది.
ఆ దొంగలందరికి ఇస్తున్నారే నా దొంగలకు సర్ది కడుతున్నారే. ఎప్పుడన్నా పొద్దుకి అన్నం లేనా రొట్టె చేసుకుంటే తెచ్చుకున్నా. అనామతు పోయి రూమ్లో పోయి పిండి తెచ్చుకొని అట్లు పోసుకొని తింటారట. ఇంత అద్దుమానమా?
అవ్వ మీరే న్యాయం చేయర్రవ్వ. ఇప్పటిదాకా కల్పించింది, ఇప్పటిదాకా ఇది చేపించింది. ఈ పిండికి ఏమన్నది? ఈ పిండితో కొంత
ఈ పిండి అంటే డెబ్బై రూపాయలు యాభై రూపాయల పిండి. నేను
రూపాయలకి వస్తాయి, డెబ్బై రూపాయల కోడి ఇయ్యదు, యాభై రూపాయలైనా కామెంట్ చేయరు అవ్వ కిలో పిండి ప్యాకెట్.
ఇక చూడు
పోసుకొని నీ మొదలు ఆరిపోని పోసుకొని ఎప్పుడు దాని మీద కన్ను మీకు
మరి మాకు కాదనక నువ్వు దాచుకున్నాం, మేము తీసినాం ఇప్పుడు.
పోసుకొని.
ఒకనాడు పోసుకున్నది కూడా ఇగో సగమే అయింది. ఒకనాడు పోసుకున్నది
అది ఇప్పని ఇప్పినానే కొంత చూపి వాళ్ళకు వాళ్ళకు చూపి.
ఏ ఇప్పలే బీరవ్వ,
ఏ ఏమో చూడు, నువ్వు మంచి చూడు.
అస్సలు ఇప్పలేరు.
ఇగో ఇప్పింది.
చూడు అటు ఇప్పుకుంటా. ఇగో మాట మాట్లాడితే కొంత కరెక్ట్ మాట్లాడాలి.
ఇగో పిండి గోధుమ పిండి అవ్వా చూడు,
చాలు చాలు, మర్ర తిడుతుంది తిడుతుంది అవ్వా.
కొన్ని పోయి ఇక మంచిగా బజ్జీల పిండికి కలుపుకున్నట్లు కలుపుకోవాలా.
బజ్జీల పిండి అట్ల పిండి బిత్తిరి మొఖం ధర.
అదే అట్లా చెప్తున్నా. ఇంకో నీళ్ళు తేపు, ఇంకా కొన్ని
అట అవ్వా తెచ్చిన ఓపిక ఉన్నది లేదా నీకు?
ఏమా నీళ్ళు ఏమన్నా తెచ్చినావా?
కొంచెం అన్నా ఓపిక లేదు ఈ సోనికి. మంచిగా ఉండ ఉండాలి విసుగా ఇదంతది.
తీసిందాకు ఓపిక పట్టు.
మత్తున్నావు పాటు
నాకు మాటలు వచ్చి మరలిపోతున్నాయి అవి వేయబట్టి.
మాటలచ్చి మారిపోతున్నాడు చూడు రవ్వ, ఏం మాటలు
అవి తిట్టద్దని ఆపుకుంటున్నా.
తిట్టు కొట్టు కొట్టు పెట్టు ఏమంటారు చూడు. ఆత్మలు వాళ్ళు అప్పుతారా? ఎప్పుడు వచ్చినా ఏమంటే ఆత్మలు అప్పుతారా, ఇప్పుడు వచ్చిన అంటుంది కథ. నీ సంగతి అట్లున్నది. ఇక మొగడక్కడ వాళ్ళు అత్తనేమో ఇట్లా తిప్పిందట. ఇక అవ్వగారు మంది రాగానే అని ఆగిందట.
వాళ్ళు వాళ్ళు నువ్వా?
నీ అసంటిది నువ్వు
ఇక మా బీరవనే నాగిందట. నేనైతే కాదు, ఇంకా నాకు లగ్గం కాలేదు, ఇంకా నాకైతే లగ్గం కాలేదు.
మొగడక్కడ వస్తే ఇట్లా మూతి తిప్పేసాడు ఇట్లా.
ఇగో ఏమైనా దింపిందంట.
గదే ఇక అవ్వగారు అక్కడ మంది రాగానే కుషు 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 ఇటు ఎక్కుతారు.
మటన్ చికెన్ తెమ్మన్నదంట మా బీరవ్వ. అవ్వ అక్కడ వాళ్ళు రాగానే మటన్ చికెన్ తీసుకురారా మొగడా అని చెప్పిందంట.
గదే ఒక్క సమానం చూడాలి, వాళ్ళని చూడాలి వీళ్ళని చూడాలి.
అయితే తిన్నాడన్న చూసినావా నేను చెప్పుర్రి. ఇగో నాకేమైనా లగ్గమైందేమో కామెంట్ చేయురి జర్ర మా బీరవ్వ అన్నమాట.
లగ్గమైతే ఇక మొత్తం ఇక అవ్వగారిని పెడతా అత్తగారిని పెడతా.
ఇగో నేనైతే అత్తగారినే పడుతున్నా, బాబాగారిని పట్టించుకొని పట్టించుకోను.
ఏమో చూస్తాం కదా. మళ్ళక్క అగ్గసుడు భారం వేసి పెద్ద భారం మల్లక్క. దంచామా
అయ్యో మా మల్లవ్వ ఎల్లిగడ్డ జీలకర్ర దంచిందంట. ఏమన్నా అంటేనేమో అది దొంగతనం చేసిరు ఇది దొంగతనం చేసిరు అంటది. అగడగడి చేసుకుంటే ముందుకు ముందు మేము పిండి కలుపుడు ఆలస్యం లేదు, ఎల్లిగడ్డ జీలకర్ర దంచింది.
ఆడ దంచుతుందా చూడు.
పేరు ఒక్కడదంట ఊరు ఒక్కడదంట.
అగోడ దంచుతున్నది కూర్చున్న జాగల కూర్చున్న జాగల అన్నీ దంచుకుంటా ఏరుతుంది.
అయ్యో మా మల్లవ్వ కొంచెం సాత గట్లనే ఎత్తది, కొంచెం బింగి బింగి ఎత్తది.
దాని పేరు మా ఇంటి తక్క
కొంచెము మందర్లో పడ్డది ముసలైంది కాబట్టి అట్లా ఎత్తాయి మా మల్లవ్వ.
కానీ పాని నడిగా
నారు
నాడు పిండి తేవద్దే తిడుతుంది వల్ల.
కోతులు ఎత్తుకోపోతాయి. అవ్వ మా ఊర్లో ఎలా కోతులు ఉన్నాయి, మీ ఊర్లో కోతులు ఉన్నాయి జర కామెంట్ చేయుర్రి.
అన్నిటికీ కోతలకు చెప్పే, కోతలకు బుద్ధి చెప్పు, ఎలకలకు బుద్ధి చెప్పు, కొండెంగలకు బుద్ధి చెప్పు, కాకులకు బుద్ధి చెప్పు, ఇంకేంటి గద్దలకు, ముంగీసలకు, కొక్కీసలకు, పాములకు, ఎలుకలకు.
పొక్కిసలకు
దంచినావా?
ఇగో చాలా జీలకర్ర,
ఇంకా అన్నీ అయ్యాక కూడా మాకే అడుగుతుంది.
చాలా జీలకర్ర గింత.
బస్
ఇగో ఎల్లిగడ్డలు
దంచుకుంటా మీ అవ్వ దంచుతానే విడియు.
దాచుకుంటా, నేనే దాస్తా.
నువ్వు ఉల్టా పుల్టా కొట్టేది చేస్తావు.
నేనా వేసి గుద్దుతా
ఆ అవ్వ గుద్దుతా గుద్దుతాని గుద్దనే
అయ్యో ముసలోళ్ళకి జర రక్తం చచ్చిపోతుంది కదా, గట్లనే ఉంటారు.
ముసలా అంట అంట ముత్తి ఇగో ముత్తి అంత రక్తం పోయింది.
ఏంటికి ఏడబడ్డారు రక్తం
ఏడా పడ్డది
గుంజుకపోతే ముసలి నాకు
ఏమనాలా
నాకు పేరు లేదా?
మల్లక్క? ఓ మల్లక్క, ఓ బింగిరి మల్లక్క,
బింగిదాన్ని మీరు బింగిరోళ్ళు
ఏంటికి బింగిరోళ్ళం మేము?
బిత్తిరి బిత్తిరి చూసుకుంటా అందులో ఏమున్నదో ఇంట్లో ఏమున్నదో అని దొంగ దొంగ లెక్కలు చేసుకుంటా చదువుకొస్తారు. ఎట్లా చదువురా
ఏం వరకు వచ్చినావు బాబా? నీదేం ఎంతవరకు వచ్చినావు?
అటు పెట్టుది ఒక అట్లా పిండి ఉప్పే ఉప్పేరి
అది కలిపి పెడతాము.
ఇక ఉప్పుని రవ్వ మంచిగా పోసుకోరు మీరుకుగా, మంచిగా పోసుకొని మీరు ఒక అమ్మ తినుండ్రి.
మా లెక్క దొంగతనం చెయ్యుర్రి.
దుకాణంలో పండి మరి దొంగతనం చేయ ప్యాకెట్లకు ఉప్పుకు అన్నిటికీ దొంగ లెక్కలు చేయరు.
ఇగో అత్త మీద కోడళ్ళు ఉంటే దొంగతనాన్ని పోసుకోవాలా,
ముత్త మీద
లేకపోతే అత్త ఇయ్యరు ఇయ్యది పోసి గింత కూడా ఇయ్యది.
ఇగో ఎల్లిగడ్డ జీలకర్ర
ఇగో ఎల్లిగడ్డ జీలకర్ర అవ్వ దంచింది ఏడుచుకుంటా ఏడుచుకుంటా
నేను నాకంత పడ్డ తీట ఎడతందుకు నాకేం పడ్డ తీట?
ఏడుపు ఏడుపుకుంటా మళ్ళీ వంద పిండి అయిపోతుంది, నా ఎల్లిగడ్డలు అయిపోతున్నాయి.
నాకంత పడ్డదవ్వ, నేనేం మేడ పోయింది పది రూపాయలు పోతే నూరు వస్తే నూరు, నాకేంది? వాళ్ళు చేస్తారు, నేను తింటాను. అస
కాదే అన్ని తెంపుకుంటూ ఇస్తే అమ్మ కాచుకుంటా అదొకటి ఇదొకటి దొంగతనాలు దాచుకుంటున్నావు. సోని ఇక మూత పెట్టి ఒక ఇరవై నిమిషాలు
ఒక అర్ధగంట నానాలవ్వ పిండి మంచిగా వస్తాయి. అట్లు ఎట్లా వస్తే అట్లా వస్తాయి, అరటాకులో వస్తాయి.
మన ఆడికి ఎట్టుకపోతావు రేటు
తన మాకు వచ్చిందా?
నాకు ఆక దొంగతనంలో పోతున్నా.
ఓడిల్లు దోసినవా మేము?
మడిల్లు వచ్చినాం.
మా ఇంట్లో మేము వేసుకున్నాం, మా ఇంట్లో మేము వేసుకుంటే దొంగతనం అంటారా అవ్వ?
దొంగతనమా?
కట్టండి కట్టు, అలానే పైకి ఎత్తాడు. మంట పెట్ట నాకు చెప్పి గౌలు అది పట్టు ఊపు
పెంక చూసి అవ్వా
మా మల్లవ్వకైతే లేని లేని బుద్ధులు యాదికి వస్తాయి.
ఇగో
పిండి తీసుకో దగ్గరికి పోయి. పోక భయం పడతారా? నేర్పిస్తుందనా?
పొగల పుట్టినవా?
ఆవు నేను పోగలే పుట్టిన మా అవ్వకు.
తీ పోయి.
పోయి
పెట్టింది నోరు పెట్టింది, నోరు ఆపనాపలేదన్న ఏస్తే. కానీ
పోయి ఆగు ఆగు, నువ్వు సురకండి తీసుకోకు ఇక. ఆగు కొంచెం ఆగు, ఇక నేనే చేసేస్తా దీని పని.
గడియోడు గడియోడు
ఏందే మనీ మర్ర ఇటు చూడకుంటే మర్ర బాధ అవుతుంది.
గడియోడు ఏం చేస్తుందో.
ఓ మల్లక్క
ఏమైంది?
గిటు పెట్టు గిటు పెట్టు.
నా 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 పిండి నా ఇష్టం,
అదేం తినుడదేం లెక్క.
నేను తింటా గిట్లే.
ఆగో చూడు రవ్వలు మాకు పెట్టంది తింటుంది ఇక.
ఇగో చెయ్యంగా చెయ్యంగా తినద్దంట, బరకత ఉండదంట.
ఏం మనిషి ఏమో
అన్నీ పక్కతుంటాయి.
కప్ప కప్ప తినంగానే అయిపోయినా ఇవి తినక మరి బువ్వ తింటావు. ఏం మనిషి పెలిగి అమ్మ ఇటు పట్టుకుంటా.
పల్లీలు తక్కువ కొంత
ఏంటికవ్వా గప్ప గప్ప బుక్క తలిగే.
మేము ఒకటి బుద్ధి లేక అన్నీ అది ఒకటి ఒకటి చేసుకొని మేము తింటున్నాము.
గిటువే
తెచ్చినావు నీ ఇంతకెళ్ళి తెచ్చినావే.
రూమ్లోకి పోతే వచ్చిన నువ్వు పెట్టు,
ఇగో మా ఇల్లు నీ ఇల్లు ఏమన్నా వేరేనా? అన్ని కదే ఇల్లు కదా, ఎందుకు వస్తున్నావు? మా ఇల్లు వాళ్ళ ఇల్లు ఒకటే అట్లని మాట్లాడుతుంది.
తిననీయలే
గిటు పెట్టు గిటు పెట్టు, ఆయనతో తింటది మళ్ళా.
గీడ పెడతా, దూరం పెడతా, అటు పెట్టు.
గిడ పెట్టుకుంటా నేను.
ఇక తీస్తున్నా, తగ్గారు మరి నూనె తాగో. ఎంతసేపు పది నిమిషాల పనిగా చిన్న పోసుకొని తిందాం మనము. సప్పుడు దాకా అదే వీక్కొని ఏండ్లొల్లి ఆయా వామెనే వీక్కొని ఇయ్యల్ల ఒక్కరోజు
తీస్తా పని
పోతాం. ఉండమని ఉండం మేము. ఏ రేపు రేపు రాయ బీరి మారదవన్న దాకా రాను నేను. చూడు నీకు లాడి తెంగింది బాగా.
రాకుర్రే
రామా ఏమైనా వేసుకో
పరి
అంటుంది, బా అంటుంది.
మేము వచ్చిన దాకా మళ్ళీ వెళ్ళనే వెళ్ళదు.
మేము వచ్చి గాడి దింపిందాక వెళ్ళనే వెళ్ళది. నీ సూరత్కు నీ సూరత్కు వరక
ఏమరాక పెడతంటే వాళ్ళని మాత్రం నాకు పనికి
అగో నూనెలు కోసావా మర్రా, నూనెలకు పోయి అంటావు నువ్వు. కట్ట ముట్టకు పిట్ట ముట్టకు. మేమే పెట్టుకుంటాం, మంట పెట్టుకుంటాం, అన్నీ చేసుకుంటాం. ఇలా పెట్టుకున్నాం. ఒక ఒకటి కట్టె తీసుకో, ఒక కట్టెదే మళ్ళక్క అంటే ఇగో షాకు గుచ్చింది ఉల్లిగడ్డ.
కాలుతున్నది. మళ్ళీ
మళ్ళీ తాగు, అడుక్కు మాడితే చిటుకని వెళ్తుంది, నీకు తెలియదు.
మాడక మంచిదే
అమ్మా అడుక్కు మాడితే మాడకు మంచిది.
కాదంటుంది.
ఏడ మాడింది ఏడ మాడింది ఏడ మాడింది అవ్వ జర ఎప్పుర్రి.
మాడింది దోశ లెక్క వస్తుంది. దోశ లెక్క పోసుకొని ఇట్లా అవ్వలు మీరంతా.
ఎల్లిగడ్డ జీలకర్ర ఒక ఇంత జీలకర్ర ఇంత ఎల్లిగడ్డ దంచుకొని మంచిగా నోరు నిండు ఉప్పు వేసుకొని ఇట్లా పోసుకొని తినండి.
మా మల్లక్క వాస్తుంది, మీరు చూడుండ్రవ్వ. గో
అని అవ్వ అన్నీ నేనే చెప్పిన వీళ్ళకు నా మీదకే ఉసిరి మేరంగా వేయండ్రు.
కానీ
కొంత నూనె పోసిందా కావు. చలో పోయి ముంత మర ఘాటు పెట్టుకుంటే ఏమే దీని చేతులు ఎట్లయితే కావాలని చూస్తుంది మళ్ళీ. చిన్న చిన్న ఇది లేదు,
ఇంకిటది మన
ఎలుమత్తది ఇట్లా ఎలుమనాల. పోయి అయిపోయిందే. నానబెట్టు ఇక అవన్నీ.
ఏం
అమ్మి లేవ్వది, ఇగో అమ్మి బొమ్మ అన్నట్టుంటుంది.
ఏంది బొమ్మ
ఇక నా ముంత
ఇంకా ఇంకేమన్నా ఉన్నాయా?
ఏం లేవు.
ఈ చెంచాకి రొట్టె పెంక ఇవన్నీ నువ్వే పెట్టావు, దించినవు, పెట్టింది దించాలి.
ఒకటి ఇయ్యరా తింటా.
ఇప్పుడే ఇంటి ఆగవు.
ఇప్పుడు ఒకటి తిన్నావు, ఆగు
ఇదేంది అవ్వా, సొమ్మొక్కడు సొక్కొక్కడు తిని ఆ పిండికి ఆయన దొంగని.
ఆగు మరి. మేము
మరి ఇప్పుడే ఒకటి తిన్నా లేదవ్వ, కామెంట్ చేయు మళ్ళీ అడుగుతున్నది.
ఆహా, సరే
అవ్వ ఇట్లా అడిగితే మేమైతే ఇయ్యం.
ఇవన్నీ ఎత్తుకొని ఇప్పుడు చెట్లలో కురుకుమంటావా? ఒక్కదాన్నే తింటా నేను.
మరి కష్టపడి చేసుకున్నాడు నువ్వు అనమాది కూర్చుండి ఒకటి ఇయ్యి ఒకటి అంటే వాడితుడే.
తినిపో. పది పన్నెండు ఏ అంత మీదేనవ్వా, నాదేమున్నది?
మరి గలకాడుగు వాళ్ళకడుగు
అడుగు, వాళ్ళు తెచ్చి పెడుతున్నారా? అనామత గేట్ తీసుకొని వాళ్ళు పోతున్నారు రూమ్లకు.
అవ్వ.
తాళం వేసుకోవాలి అసుంటిదా ఆడివి, అసుంటిదాని తాళం వేసుకోవాలా?
నమ్మలేదు నమ్మలేదవ్వా, నమ్మలేదు. మా పెదమల్లక్క నమ్మలేదు. గడమల్లాయి ఇట్లా అంటారా అవ్వ నన్ను కీలేసుకుంటే? ఇలా ఏ బాధ అంట పడాలి నేను?
అయ్యో మంచిగా వంగుతున్నాయి, మంచిగా వంగుతున్నాయి అట్లు.
ఏ శరం పడాలా?
అట్లు అట్లన్నా ఇవే ఇంకా దోశలు నీవే. మొన్న ఒక ఇంకా పార్సల్ కట్టుకురా అంటే అంగడి పోయింది కదా, అంటే దోశ తెచ్చిన చెల్లి అన్నదా నూనె దోశ తెచ్చిన చెల్లి అనగానే నేను తింటాను, నేను రప్పరప్ప తినవ్వ వచ్చిందాకంటే గిట్టలున్నాయి సప్లాక మనమే పోసుకున్నది పోపని నేనే వస్తున్నా ఇలా.
వీటినే కట్టించారు.
సోని పెంక పెట్టిన దించు తీసేయి.
రొట్టె పెంక వాళ్ళు పెట్టి వాళ్ళు తీసేది అడ పెట్టామా
అది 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 అంశాలు ఉంటుందమ్మ, రొట్టె పెంక పెడితే దించాల.
ఇది తీసేసారు.
అటు పెట్టు
ఏ గిట్టు పెట్టాడు మరి అటు పెట్టాట,
పొయ్యిలో నీళ్ళు పోయరు
అది అది తీసేసాక.
పోయి అవన్నీ అటు పెట్టుకో. పెట్టు సరే. ఈ దోశ ఇవి ఉండవు, దోశలు వస్తుంది ఇది తెచ్చింది దానికి.
పోతుంది.
ఏపా ఆ చేతుల్లో పెట్టుకో తిందాంపా.
అత్తవుగా.
వస్తున్నాయి అన్నీ చదువుకొని వస్తా.